హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి నైటు కరెక్ట్గా పదకొండు అవుతుంది ఫ్రెండ్స్. నిద్ర రావట్లేదు. ఏదైనా కానీ ఆలోచనలు అంటూ ఉంటే నిద్ర రాదు కదా. అది నాకు అందిట్లో ఏంటంటే, కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్ దిగులతో ఉంటే సన్నగా పోతారు. నేను అట్ట కాదు, దిగులతో ఉంటే ఇంకా ఊరుతానన్నమాట, లావు వస్తాను నేను. ఆలోచిస్తే నేను ఇంకా లావు వస్తాను. అయితే ఎందుకక్క నీకు ఆలోచనలు అని చెప్పేసి అని అనుకోవచ్చు. మరి నా బాధలు ఎలా ఉంటాయంటే ఫ్రెండ్స్, బయటికి చెప్పుకోలేను. బయటికి చెప్పుకున్నా తంటే, ఈ పిల్ల మా గురించే చెప్పింది అని అంటారు. చేస్తారు వాళ్ళే నా మీద ఉండి లేని అన్ని కామించుకుంటారు. నా గురించి ఊళ్ళో అందరికీ చెప్తుంటారు. ఏమని చెప్తుంటారు? ఏదేదో సోది అవ్వరం అంతా చెప్తుంటారు. మళ్ళీ నేను అడిగితే మేము ఎవరో సాక్ష్యం తీసుకురండి అని అంటారు. చెప్పిన వాళ్ళందరూ సాక్ష్యానికి రారు కదా. నాకు అదొక టెన్షను. సరే ఈ కుక్కల గురించి ఎందుకులే అని చెప్పేసి అని వదిలేస్తే, ఇప్పుడు పొలానోళ్ళు నీ గురించి ఇట్ట చెప్పారు అనేదానికన్నా మన చెవలతోటి మనం వింటే ఎంత బాధ వేస్తుంది చెప్పండి. నేను ఇప్పుడు ఒకళ్ళ గురించి వద్దు, అసలు నేనే కదబ్బా ఎవరైనా కానీ ఒకళ్ళ గురించి వద్దు అనుకున్నప్పుడు వాళ్ళ గురించి పట్టించుకోకూడదు కదా. కానీ కొన్ని జాతి కుక్కలు ఉంటాయి, కొన్ని నిజాయితీ కుక్కలు ఉంటాయి. కుక్కల్లో కూడా కొన్ని కుక్కలు గజ్జి కుక్కలు ఉంటాయి, కొన్ని విశ్వాసం లేని కుక్కలు ఉంటాయి, కొన్ని పిచ్చి కుక్కలు ఉంటాయి అన్నమాట. కుక్కల్లో కూడా రకరకాల కుక్కలు ఉంటాయి అన్నమాట. ఇది ఏ కుక్క అనుకోవాలో నాకు తెలియదు. కుక్కానికి కుక్క అనే పదానికన్నా ఇషం గక్కే పాము అంటేనే బాగుంటుంది. ఎందుకంటే పాము కూడా అంతే కదా, ఇషం మనం పాలు పోసినా అది ఇషం గక్కుతానే ఉంటుంది. దానికి ఎంత దూరంగా ఉండా మనం దాన్ని ఏం ముట్టుకోకపోయినా అది మన కళ్ళు వస్తుంటే మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, అలా ఉందన్నమాట. సరే ఈ బాధలన్నీ పక్కన పెట్టేస్తే ఎప్పుడు ఉండేవి. ఇంకోటి ఏంటంటే హ్యాపీగా మీతో చెప్పుకోవాల్సింది ఏంటంటే, నాకు కష్టాలైనా సుఖాలైనా ఏ అయినా నేను మీతోనే కదా ఫ్రెండ్స్ చెప్పుకునేది. ఏంటంటే మా వారికి వచ్చేసిందంటే ఒక ఐదారు నెలలు మించి శాలరీ అయితే రాలేదు ఫ్రెండ్స్. రాకపోతే నేను ఆదివారం అమ్మవారికి మనసులో అనుకుంటానే ఉంటాను. అమ్మవారు నాకు ఏదో ఒక రకంగా నాకు తీర్పు అనేది ఇస్తానే ఉంటుంది ఖచ్చితంగా. పోయిన ఆదివారం అయితే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను, నా తల్లి సాక్షిగా, అమ్మవారి సాక్షిగా. ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియాలని చెప్పి చెప్తున్నా. అయితే పోయిన ఆదివారమే నేను అమ్మవారిని మామూలుగా మనసులో అనుకొని, నేను నాకు ఒక అలవాటు ఉంది, రూపాయి బిళ్ళ దగ్గర వేసుకునే అలవాటు. అయితే అది మళ్ళీ వారానికి జరిగి తన్నది ఇవాళ ఒకటో తారీఖు ఫ్రెండ్స్, ఇవాళే జరిగిందనమాట.